కర్నూలులో శాశ్వత high court బెంచ్ ఏర్పాటుకు ప్రక్రియ వేగవంతం. పదహైదు మంది న్యాయమూర్తులకు సరిపడా సౌకర్యాలకు సంబంధించిన పూర్తి వివరాలు కోరిన high court రిజిస్ట్రార్. వెంటనే స్పందించిన kurnool కలెక్టర్ అవసరమైన భవనాలు, ప్రభుత్వ ఖాళీ భూములు గుర్తించి ఒక్క రోజులోనే ప్రాథమిక ప్రతిపాదనలు పంపిన అధికారులు. high court బెంచ్ కోసం అధికారులు పరిశీలన. kurnool నగర శివారులో దిన్నెదేవరపాడులోని ఏపీఆర్సీ భవనం. కర్నూలులో high court బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన బెంచ్ ఏర్పాటు కోసం మొదట రాష్ట్ర మంత్రిమండలిలో, ఆ తర్వాత శాసనసభలో తీర్మానం చేశారు. అలాగే ఈ ప్రతిపాదనపై అభిప్రాయాలను తెలిపేందుకు కంపిటెంట్ అథారిటీ high court న్యాయమూర్తులకు ఫుల్ కోర్టు ముందు ఈ వ్యవహారాన్ని ఉంచాలని గత ఏడాది అక్టోబరు ఇరవై ఎనిమిదినే high court రిజిస్ట్రార్ జనరల్కు లేఖ రాశారు. దానికి స్పందనగానే ఇప్పుడు పదహైదు మంది న్యాయమూర్తులకు సరిపడా సౌకర్యాలకు సంబంధించిన పూర్తి వివరాలు అందజేయమని high court రిజిస్ట్రార్ అడిగారు. అంటే high court బెంచ్ ఏర్పాటు ప్రక్రియ వేగం అందుకుంది అని అర్థం. ఇచ్చిన హామీల అమలులో కూటమి ప్రభుత్వం నిలబద్ధత నిలబడింది అనేది మనకు గమనించుకోవచ్చు. ఇచ్చిన హామీల అమలులో కూటమి ప్రభుత్వం నిబద్ధత అలా ఉంటుంది. మొత్తానికి కర్నూలులో high court బెంచ్ పనులు ముమ్మరం కానున్నాయి.